Hi friends, welcome to my channel. చూడండి, మన పేజీలో బాగా హిట్ అయిన లట్కన్స్ మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను నేను. ఎటు చూసినా 4 ఇంచెస్ ఉండేలాగా క్లాత్ కట్ చేసుకోవాలి. నేను శారీలో క్లాత్ అండ్ బ్లౌజ్ క్లాత్ 2 పీసెస్ తీసుకున్నాను. మనకి ఎటు చూసినా ఈక్వల్గా ఉండేలాగా తీసుకోవాలి. 6 తీసుకున్నా 4 తీసుకున్నా ఈక్వల్గా ఉండేలా తీసుకొని, నాకు క్లాత్ కొంచెమే ఉంది, 4 ఇంచెస్ తీసుకున్నాను. మనం తయారు చేసుకున్న థ్రెడ్ని పెట్టుకొని చూడండి, నేను ఫోల్డ్ చేసిన విధంగా థ్రెడ్ని పెట్టుకొని ఫోల్డ్ చేసి స్టిచ్ అయితే వేసుకోవాలి. ఈ చివర ఆ చివర రఫ్ చేసుకోవాలి, మనకి నీట్గా ఉంటుంది. రఫ్ చేసుకుంటే ఊడిపోకుండా ఇలా రఫ్ చేసుకొని కుట్టుకుంటే చూడండి ఫ్లవర్ లాగా ఎంత క్యూట్గా ఉందో. అంత హెవీగా లేకుండా, ఇంత సింపుల్గా లేకుండా న్యాచురల్గా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పీసు. ఇలా అయితే నేను 2 పీసెస్ చేసుకున్నాను. వీడియో నచ్చినట్టయితే చిన్న లైక్ ఇవ్వండి, కొంతమందికి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్ మరి.